ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు టీడీపీ ఫైర్ బ్రాండ్ జాతీయ అధికార ప్రతినిధి డాక్టర్ ప్రొఫెసర్ tirunagari jyotsna గారు. మేడం నమస్తే.
నమస్తే.
మేడం, ఏపీ విషయానికి వస్తే ఏపీలో CM Chandrababu Naidu గారు 100 రోజుల పరిపాలనను ఒక బృహత్కరమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి. సో మీ రియాక్షన్ ఏంటి మేడం దీని మీద?
ఇది మంచి ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. సో ఖచ్చితంగా ఈ 100 రోజుల్లో మేము 1000 పనులు చేసాము. ఈ 100 రోజుల్లో 100 అబద్ధాలు ఆడినటువంటి ప్రతిపక్షాన్ని కూడా, ప్రతిపక్ష హోదా లేనటువంటి ప్రతిపక్షాన్ని కూడా చూసాం. సో ప్రజలు కూడా చాలా చాలా క్లియర్గా ఉన్నారు. ఇవాళ రోజున వాళ్ళకి మంచి చేసే ప్రభుత్వం వచ్చింది, వాళ్ళని కాపాడుకునేటువంటి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళని అభివృద్ధి దిశగా తీసుకెళ్లేటువంటి ప్రభుత్వం వచ్చింది అని ప్రజలు కూడా చాలా నమ్మకంతో ఉన్నారు. ఆ దిశగానే మా పయనం ఉంది.
ఓకే, ఇప్పుడు కూటమి కూడా 5 సంవత్సరాల దాకా కూటమి కూడా కలిసే ఉండాలని మీరు అనుకుంటున్నారా?
అంటే మీరు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా మాట్లాడితే ఎట్లా? ఇప్పుడు ఎవరైనా సరే కూటమి అనేటువంటిది వాళ్ళు ఏర్పడిందే ప్రజల కోసం. ఇందులో ఎక్కడా కూడా ఎవరికి కూడా స్వలాభం ఎవరు చూసుకోలేదు, ఎవరి స్వార్థము లేదు. తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, భారతీయ జనతా పార్టీ కావచ్చు, మూడు పార్టీలకి ఎక్కడా ఏ స్వార్థం లేదు. కేవలం ప్రజల మంచి కోసం, ప్రజల్ని కాపాడుకోవడానికి, ప్రజల్ని ఒక మంచి, వాళ్ళకు ఒక మంచి జీవితాన్ని అందించడానికి మేము కూటమిగా ఏర్పడినాం.
ఓకే
మా కోసం మేము ఏర్పడితే ఏదన్నా మీరు అన్నట్టుగా, లేకపోతే ఆ గోతికాడ నక్కలు కొన్ని కూర్చున్నాయి, వాళ్ళకి ఏమన్నా మనసులో ఉన్నట్టుగా ఏమన్నా ఎక్కడన్నా చిలికలో పాలికలో వచ్చేవేమో. కానీ మేము కూటమిగా ఏర్పడిందే ప్రజల కోసం. మా ప్రభుత్వం పనిచేసేదే ప్రజల కోసం, మా పార్టీలు పనిచేసేవే ప్రజల కోసం. సో ఎక్కడా కూడా మీరు ఏ విధమైనటువంటి చీలికలు ఇలాంటివి చూసేటువంటి అవకాశం లేదు. అలాంటి ఎవరన్నా ఆశలు పెట్టుకుంటే వాళ్ళ ఆశలు అడియాసలు అవుతున్నాయి.
ఓకే, ఇప్పుడు బాబు గారి సూపర్ 6 గ్యారంటీలు వారంటీ లేని గ్యారంటీలు అని చెప్తున్నారు. తల్లికి వందనం ఎప్పుడు ఇస్తారు, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారని చెప్తున్నారు.
నేను ఒక విషయం చెప్తాను. ఖచ్చితంగా ఈ ప్రశ్న అడిగేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీ వాళ్ళు, అసలు వాళ్ళు అమ్మఒడి ఎప్పుడు ఇచ్చారో ఒకసారి అడగండి. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్ని రోజులకి ఇచ్చారో ఒకసారి అడగండి. సరే, ఎనీవేస్ వాళ్ళు చేతగాని వాళ్ళు కాబట్టి మాకు అధికారం ఇచ్చారు, అది వేరే విషయం. నేనేమంటానంటే ఈ 3 నెలల 10 రోజులు అంటే 100 రోజుల కాలంలో ఏం జరిగింది అని అంటే, ముఖ్యంగా ఒక ఇంపార్టెంట్వి కొన్ని విషయాలు ఏవైతే ప్రజలకి ఇమ్మీడియట్ అవసరాలు ఉన్నాయో, అటు డిఎస్సి నోటిఫికేషన్ 16,300 పైచిలుకు ఉద్యోగాలతో డిఎస్సి నోటిఫికేషన్, అలానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించడం, అలానే పెన్షన్ పెంచి ఆ పెన్షన్లను ఎరియర్స్తో పాటుగా టైంకి ఇవ్వడం, ఇవన్నీ కూడా మేము నైపుణ్య గణన అనేటువంటి చేయడం, ఇవన్నీ కూడా మేము ప్రజలకి ఏ రోజునైతే అధికారంలోకి వచ్చామో, ఏ రోజునైతే సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసి సైన్ చేశారో ఆ రోజునే ఆయన ప్రజలకి చెప్పారు నేను ఇది చేస్తాను అన్నారు. సో అవన్నీ చేసి చూపించామే. నైపుణ్య గణన కూడా it's almost on the go now. So ఇవాళ ఏదైతే 6 హామీలు అని అంటున్నారో సూపర్ 6 అని, అవి కూడా ఇప్పుడు మేము రేపు దీపావళి నుంచి గ్యాస్ సిలిండర్స్ కూడా ఇస్తామని చెప్పాం. మేము ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి దాని మీద ఒక కూలంకషమైనటువంటి చర్చ నడుస్తూ ఉంది. అంటే ఏ రకంగా that is చేస్తాము, ఖచ్చితంగా చేస్తాము, అందులో డౌట్ ఏం లేదు. కానీ ఆర్టీసీ కూడా నష్టపోకుండా దాన్ని మేము ఏ రకంగా చేయగలుగుతాం అనేటువంటి దాని మీద సమాలోచనలు జరుగుతున్నాయి. ఎందుకంటే రాగానే మేము చెప్పినట్టుగా ఫస్ట్ అసలు రాష్ట్రం ఒక ఆర్థిక ఎమర్జెన్సీలో ఉండింది మేము వచ్చినప్పుడు. సో దాన్ని మళ్ళీ బ్యాక్ అండ్ ట్రాక్ పెట్టి ఇన్వెస్ట్మెంట్స్ని ఆకర్షించుకుంటూ మధ్యలోనే వరదలు, విపరీతమైనటువంటి వరదలు, దాన్ని ట్యాకిల్ చేసుకుంటూ ముందరికి వెళ్తున్నాం. డెఫినెట్గా నాకు తెలిసి రాబోయే 1-2 నెలల్లోనే అన్నీ కూడా అమలు అయిపోయేటువంటి పరిస్థితి చూస్తాం మనం.
వరదలో సక్సెస్ అయ్యారా చంద్రబాబు నాయుడు గారు 10 రోజులు?
వరదల్లో ప్రజల్ని కాపాడుకోవడంలో సక్సెస్ అయ్యామంటాను. వరదల్లో బురద రాజకీయం చేయడానికి మేము వైఎస్ఆర్సీపీ కాదు, తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం ఇక్కడ.
ఓకే.
సో ఖచ్చితంగా ఇవాళ రోజున ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మేము ప్రజలకి ఏ రకంగా మంచి చేయాలనే ఆలోచిస్తాం తప్పించి రాజకీయం ఆలోచించాం. 10 రోజుల పాటు ప్రజల్లో నీళ్ళనక, ఎండ వాననక, ఏమనక అక్కడ నిలబడి ప్రజల మధ్యన ఉండి ప్రజలకి ప్రతీది కూడా చూసుకున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలానే ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఎంపీలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు ఆన్ గ్రౌండ్ నుండి ప్రజల్ని చూసుకున్నారు. ఇవాళ మీరు గమనిస్తే ఎన్నడూ ఏ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనంత అంత కాంపెన్సేషన్ కూడా మీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో చూస్తున్నారు. ప్రతి ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయో ఆ 179 సచివాలయాల పరిధిలో అనుకుంటాను, ప్రతి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఇళ్ల వాళ్ళకి 25,000 రూపాయలు.
అవును. అవును.
అలానే ఫస్ట్ ఫ్లోర్ అండ్ అబవ్ ఎన్ని ఫ్లోర్స్ ఉన్నా సరే. ఎందుకంటే ఇది నేను ఎందుకు మెన్షన్ చేస్తున్నా అంటే ఇప్పటివరకు ఏదన్నా ఎప్పుడన్నా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా సరే వరదలు వచ్చినప్పుడు ఫస్ట్ ఫ్లోర్ వరకే కాంపెన్సేషన్స్ ఇచ్చేవాళ్ళు, బియాండ్ that ఇచ్చేవాళ్ళు కాదు. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అని అంటే అందరూ ఒక ట్రామాకు గురయ్యారు, 10 రోజుల పాటు ఎవరు పనులు చేసుకోలేకపోయారు, ఉద్యోగాలు వెళ్ళలేకపోయారు. So all of them have suffered losses. So వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఒక ప్రభుత్వంగా మన మీద ఉంది కాబట్టి ఫస్ట్ ఫ్లోర్ అండ్ అబవ్ ఎన్ని ఫ్లోర్లు ఉన్నా సరే అందరికీ కూడా 10,000 రూపాయలు. అలానే బడ్డీ కొట్ల దగ్గర నుంచి, తోపుడు బళ్ళ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఇన్సూరెన్స్తో సహా, వెహికల్ ఇన్సూరెన్స్తో సహా ప్రభుత్వం ఎంత బాధ్యత తీసుకుంది అనేటువంటి అందరం చూసాం మనం. సో ఇప్పుడు మీరు సక్సెస్ అని మీరు అడిగారు కాబట్టి ఒక చిన్న మాట చెప్తాను నేను. కొంతమంది డ్రామా ఆర్టిస్టులు బయలుదేరారు ఒక 3-4 రోజుల నుంచి, మూడు రోజుల నుంచే అనుకుంటాను, 3-4 రోజుల నుంచి డ్రామా ఆర్టిస్టులు, వైఎస్ఆర్సీపీ డ్రామా ఆర్టిస్టులు బయలుదేరారు. వరదలు ఉన్నప్పుడు వాళ్ళు కనపడలేదు, ప్రజలు బురదలో ఉన్నప్పుడు వాళ్ళు కనపడలేదు, ప్రజలు అమ్మో ఏమన్నా అంటువ్యాధులు ఏమన్నా వస్తాయో అని భయపడినప్పుడు కనపడలేదు, ఎప్పుడు వాళ్ళు కనపడలేదు. కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వరదలు మొత్తం మేనేజ్ చేసి బురదనంతా తీసేసి ఏ విధమైనటువంటి అంటువ్యాధులు రాకుండా ప్రజల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ అటు మెడికల్ క్యాంప్స్ పెడుతూ, మెడికల్ కిట్స్ సప్లై చేస్తూ, ఫుడ్ ఇస్తూ, వాటర్ ఇస్తూ, అన్నీ ఇస్తూ వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకున్న తర్వాత ఇప్పుడు గత 3 రోజుల నుంచి డ్రామా ఆర్టిస్టులు బయలుదేరి, దేవినేని అవినాష్ లాంటి డ్రామా ఆర్టిస్టులు బయలుదేరి ఏం చెప్తున్నారు, గడప గడపకి నిత్యావసర సరుకులు ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఇస్తావా, అన్నీ అయిపోయిన తర్వాత ఇస్తావా?
నిత్యావసర సరుకులు వాళ్ళు
దొంగలు పడ్డ 6 నెలలకు కుక్కలు మురిగినట్టు. సరే, ఎనీవేస్ నేను ఒకటి ఏం అడుగుతాను అని అంటే, జగన్మోహన్ రెడ్డి మొన్న ఏదో ₹1 కోటి ఇస్తానని అనౌన్స్ చేశాట. సరే, మీకు ఎక్కడన్నా చెక్ ఏమన్నా కనపడితే కొంచెం మీ ఛానల్ వాళ్ళు కూడా మాకు ఎక్కడ మరి అయిపోయింది.
మాకైతే కనిపించలేదు.
సో ఎందుకంటే మీకు గుర్తుంటే హుదూద్ టైంలో కూడా అనౌన్స్ చేశాడు 50 లక్షలు ₹1 కోటి అప్పుడు కూడా అనౌన్స్ చేశాడు, అది ఇవ్వలేదు. ఇప్పుడు ఇవాళ రోజున ఒక్కొక్క స్కూల్లో చదువుకుంటున్నటువంటి పిల్లలు కూడా వాళ్ళ పాకెట్ మనీలు తీసుకొచ్చి అయ్యో వరద బాధితులను ఇస్తున్నారు. మరి అన్ని వేల లక్షల కోట్లు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ₹1 కోటి ఇస్తానని అనౌన్స్ చేశాడు, ఆ కోటి కూడా ఇవ్వలేదు ఇప్పటివరకు. ఆ కోటిలో ఒక రూపాయి ఇవ్వలేదు ఇప్పటివరకు. ప్రజల్ని జలగల్లాగా పట్టి పీడించినటువంటి భారతీరెడ్డి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో, సాక్షి కావచ్చు, ఎందుకంటే ఒక్కొక్క వాలంటీర్ చేత రెండు రెండు సాక్షి పేపర్లు కొనిచ్చి మరీ కోట్ల రూపాయల్లో వందల కోట్ల అమౌంట్లో ఆల్మోస్ట్ ప్రజా ఖజానా, ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు లూటీ చేసింది కదా భారతీరెడ్డి.
600 కోట్లు దాకా వచ్చింది.
ఎన్ని లక్షల కోట్లు ఇచ్చిందమ్మా? ఎన్ని వేల కోట్లు ఇచ్చింది? పోనీ కనీసం రూపాయి ఇచ్చిందా వరద బాధితుల కోసం? భారతీ సిమెంట్స్ గుర్తుందిగా మనందరికీ, మొత్తం ఎక్కడికక్కడ ఒక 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 మాఫియా నడిపించారు వీళ్ళు గత 5 సంవత్సరాల్లో. మరి ఎందుకు భారతీరెడ్డి గారు ఇవాళ రోజున కనీసం ఒక్క రూపాయి కూడా వరద సాయం చేయలేకపోయారే? కనీసం ఏమైంది అని అడగలేకపోయారే? వీళ్ళు మాట్లాడతారా వచ్చి? ఒక్క ఇరిగేషన్ శాఖలో అప్పుడు ఇద్దరు మంత్రులు పనిచేశారు, మన అనిల్ కుమార్ యాదవ్, తర్వాత అంబటి రాంబాబు. ఇద్దరు మరి కనీసం బయటకు వచ్చి ఏం జరిగింది అని కనుక్కునేటువంటి ఒక ప్రయత్నం కూడా చేయలేదు కదా. ఏదో ఇంట్లో కూర్చొని ట్విట్టర్లో పోస్ట్లు వేయడం కాదు కదా. So this is how it is very clear that వాళ్ళకి కమిట్మెంట్ లేదు, వాళ్ళకి నిబద్ధత లేదు, వాళ్ళకి ప్రజల పట్ల జవాబుదారీతనం లేదు, ఏమీ లేదు. Most useless party.